మనమందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని పైకి చూపిస్తూ బైబిల్ పల్లవి పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 64 అధ్యాయం 8వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి ఒక అంశ భాగాన్ని మనం చదువుకుందాం. దేవుణ్ణి ఆరాధించడానికి కొన్ని మాటల్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. 64 అధ్యాయము, యెషయా గ్రంథం 64 అధ్యాయము 8వ వచనాన్ని మనం అందరం కలిపి చదువుకుందాం. 64:8 చదువుదాం. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. మరొకసారి చదువుదాం. యెహోవా నీవే మాకు తండ్రివి, జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుని సాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. మనం గమనించినట్లయితే మనం ఆరాధన అంశం కొరకై ఒక అంశ భాగాన్ని చదువుకుంటూ వచ్చాం. యెషయా గ్రంథం 64:8 వచనం చదువుకుంటూ వచ్చాం. ఇక్కడ ఒక స్పష్టమైన ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ మాట అనగా, యెహోవా నీవే మాకు తండ్రి. మన తండ్రి ఎవరు? దేవుడు. యెహోవా దేవుడు, యేసు ప్రభు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనే మనకి తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఒకటే. ఆడు వేరు ఈడు వేరని కాదు, ముగ్గురు కూడా ఒకటే. తండ్రిగా ఉండి ఆయనే కుమారునిగా పుట్టి ఆయనే పరిశుద్ధాత్మ దేవుడుగా మనలోకి వచ్చి జీవిస్తున్నాడు. అందుకనే మనందరికి తండ్రి ఎవరు అంటే యెహోవా దేవుడు. అందుకనే యెహోవా నీవే మాకు తండ్రి. తల్లి తండ్రులు లేని బిడ్డలకు ఎవరండి తండ్రి?
ఆయనే. అర్థమైందండి? మనందరికి కూడా మన తల్లిదండ్రులని మనం కోల్పోయిన వారుగా ఉన్నాం కొంతమందిని. ఎందుకంటే మనకు తండ్రి కోల్పోయినప్పుడు మనం ఎంతో దుఃఖపడి ఉన్నాం. అలాగే మరి మనందరికీ ఇప్పుడు తండ్రి ఎవరై ఉన్నారు? దేవాది దేవుడైన యెహోవా దేవుడే మనకు తండ్రిగా ఉంటూ మన సంరక్షణ చూసుకునే దేవుడిగా ఆయన ఉన్నాడు. మన మరి లోకానుసారమైన మరి తండ్రి అయితే మన కనపడే పనులు చేస్తూ ఉంటాడు. అదే దేవాది దేవుడైతే తండ్రి ఆయన ఏ పనులు చేస్తాడో మన కంటికి కనపడవు, హృదయానికి గోచరం కావు. అందుకనే తండ్రి చేసే పనుల్ని కొన్ని ధ్యానం చేసుకుందాం ఈ రోజున. తండ్రి మన పట్ల ఏమేమి చేశారు, ఏమేమి చేస్తున్నారు, ఆయన మరి మన పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నారు, దాన్ని బట్టి మనం తెలుసుకొని దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించేవారిగా మనం ఉందాం. అందుకని ఇక్కడ ఒక మాట చెప్తున్నారు చూడండి, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడువు. జిగటమన్ను మనము, కుమ్మరివాడు ఎవరు? దేవాది దేవుడు. ఆయన నిన్ను నన్ను తనకిష్టమైన పాత్రలుగా నిన్ను నన్ను మలుచుకున్నాడు, చేసుకున్నాడు. ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్నవాడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా మేమందరము నీ చేతి పనే. మనందరం కూడా ఎవరి పని అట? దేవుని యొక్క చేతి పని. మానవుడు అసలు ఎలా ఉంటాడు అని మనకు ఆలోచన కలిగితే, దేవుడు ఎలా ఉంటాడు అని ఆలోచన కలిగితే, దేవాది దేవుడు ఎలా ఉంటాడు అంటే ఆయన చూడండి, ఆయన ఎవరిలాగా ఉండడు, మనిషిలాగే దేవుడు ఉంటాడు. ఎలాగన్నా నువ్వు చెప్పగలవు, అసలు దేవుడు నువ్వు ఎప్పుడు చూసావని మీరు అనొచ్చు. ఆది కాండంలో ప్రభువారు చెప్తూ వస్తున్నారు కదా, దేవాది దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేసింది, మట్టితో చేశాడు. దేవుడికి కళ్ళున్నట్లుగా మనకు కళ్ళు ఇచ్చాడు, దేవునికి చేతులు ఉన్నట్టుగా మనకు చేతులు ఇచ్చాడు, మన నోరున్నట్టుగా మనకి ఇచ్చాడు, కాళ్ళున్నట్టుగా మనకి ఇచ్చాడు. ఇలాగా తన స్వరూపమందు ఆయన మన నరునిగా మట్టి బొమ్మగా చేసి ఆయన జీవవాయువు ఊదగా జీవాత్మ ఆయన వారిగా ఉన్నాం మనం. అందుకనే ఆయన మనమందరం కూడా ఎవరు? ఆయన చేతి పనే ఉన్నాం. మనందరం కూడా ఆయన చేతి పనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేట మీకు మన తండ్రి మరి యెహోవా నీవే మాకు తండ్రివి. మన తండ్రి మనకేమేమి చేస్తున్నాడు, మనకేమేం చేస్తున్నాడు ఈ లోకంలో కనపడేటట్లు చేస్తేనే మనం ఎంతో సంతోషిస్తాం కదా. ఒకవేళ మన తండ్రి ఉన్నాడు అనుకోండి, నువ్వు బండితో తోలే స్టేజ్కి నువ్వు వచ్చినప్పుడు తండ్రి అడగకుండానే నీకు బర్త్డే గిఫ్ట్గా బండి కొనిచ్చాడు అనుకో, తండ్రి ఎంత సంతోషపడతాడో కొడుకు ఎంతో సంతోషపడతాడు. అలాగే మన తండ్రి కూడా మనకు అక్కరగా ఉన్న ఏదో మనం అడగకుండానే అన్నీ మనకిస్తున్నాడు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ఎలాగా మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడో ఒకసారి చూద్దాం. ఎలా కలిగి ఉన్నాడంటే యెహోషువ గ్రంథం తండ్రి ఎలా కలిగి ఉన్నాడో చూద్దాం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం చదువుదాం. 24:15 వచనం చదవండి. 15, 24:15.
యెహోవాను సేవించుట మీకింటికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరు?
ఆ, ఆ, ఆ,
ప్రజలందరూ మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరు.
ఆ,
అమోరీయుల దేశంలో మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవించెదరు.
ఆ, ఆ, ఆ.
నేడు మీకు కోరుకొంది. మీరెవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
చూసారా, ఇక్కడ మనకి తండ్రి యొక్క బాధ్యత ఏంటో దేవుడు మనకు తెలియపరుస్తూ వస్తున్నాడు. తండ్రి ఏం చేస్తాడంటే తండ్రి కుటుంబానికి నాయకత్వం వహిస్తాడు. నాయకత్వం వహిస్తాడు అంటే తండ్రి తన కుటుంబాన్ని మొత్తాన్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. అందుకనే తండ్రి ఏమంటున్నాడంటే ఇక్కడ ప్రజలతో, మీరు ఎవరిని సేవిస్తారో ఎవరిని పూజిస్తారో మీ ఇష్టం, మీరు పూజించుకోండి, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాను. అంటే నేనును నా ఇంటి వారు. ఇప్పుడు ఆయన అంటే సొంతగా ఆయన ప్రభువారిని అంగీకరించవచ్చు, తన కుటుంబాన్ని కూడా అంటుండగా కుటుంబం మరి దేవుని దగ్గరికి వస్తారా? అందుకని ఇక్కడ ప్రభువారు ఏం చేశారంటే చూడండి, ఆ కుటుంబం కూడా తనకు లోబడిద్ది అని తండ్రి గ్రహించాడు. గ్రహించి అంటున్నాడు కదా ఈ మాట. చూడండి ఇక్కడ చక్కని మాట, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవి. అంటే పిల్లలు కానీ భార్య కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా తండ్రి మాట వింటున్నారు. అంటే ఏం చేస్తున్నాడు ప్రభు ఇక్కడ? తండ్రి నాయకత్వం వహిస్తున్నాడు. ఎలాగ నడవాలి, ఏ దేంట్లోకి వెళ్ళాలి, ఎలా వెళ్తే మంచిది అనేది తండ్రి. నిజంగా పిల్లలు ఒకటి గ్రహించాలి, మనమందరూ కూడా ఆయన పిల్లలే. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలకు అన్యాయం చెయ్యరు, జ్ఞాపకం ఉంచుకోండి. వాళ్ళు ఎప్పుడు కూడా పిల్లల కోసం ప్రాకులాడుతూ పిల్లలకు న్యాయం చేయాలని చూస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయం చేయాలని, పిల్లలకి నష్టం కలిగించాలని ఎప్పుడు చూడరు. అవసరమైతే వాళ్ళ కడుపులోది కూడా తీసి పెడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు దానికి ఒక సాదృశ్యంగా మనం చూసినట్లయితే, మీకు ఎన్నోసార్లు చెప్పుంటాను, అయినా సరే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు కనుక చెప్తున్నాను. ఒక అందమైన చిట్టడవిలో ఒక పక్షి గూడు పెట్టిందట ఆ అడవిలో. మీకు చాలాసార్లు చెప్పుంటాను.
అడవిలో గూడు పెట్టిందట. ఆ చివర చెట్టుకు పెట్టిందట. పెట్టిన తర్వాత చెట్టు పచ్చగా ఉంది, చక్కగా ఆ తల్లి పక్షి తండ్రి పక్షి చక్కగా వాటికి ఆహారం తీసుకొచ్చి పెడుతున్నారు. అవి ఎగరలేవు గనక, ఆహారం సేకరించుకోలేవు గనక. అయితే ఒకరోజు అలాగే సంవత్సరాలు గడుతున్న కొద్దికి ఆ పక్షులు కొద్ది కొద్దిగా ఎదుగుతున్నాయి, ఇంక ఎగరలేని స్థితి అనమాట. ఆ ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలం రాంగలోనే ఏమైంది, ఎండకి చెట్లన్నీ కూడా ఎండిపోతాయి. ఎండిపోయినప్పుడు అక్కడ చెట్టు చెట్టు రాసుకొని నిప్పు అంటుకున్నాయి. నిప్పు అంటుకునే అలాగే ఈ తండ్రి పక్షి తల్లి పక్షి ఏం చేసినాయి అంటే ఆహారం కోసం, పిల్లలకి ఆహారం కోసం సంపాదించడానికి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిన మరుక్షణమే ఆ యొక్క అడవి దగ్గర నుండి మంటలు వస్తుండో ఆ పక్షి చూసింది, తల్లి పక్షి చూసింది. చూసి వెంటనే ఏం చేసిందంటే వెంటనే వెనక్కి తిరిగి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అన్ని పక్షి పిల్లల్ని తీసుకెళ్ళటం దానికి అసాధ్యం. 4 పక్షి పిల్లల్ని ఒకేసారి ఎట్ట తీసుకెళ్తుంది మంటల్లో? అప్పుడు ఏం చేసిందంటే ఆ పక్షి గబుక్కున వచ్చేసి ఆ మంటలను ఏం చేయాలో తనకి చేత కాక, ఎలా అర్పాలో ఐడియా రాక అది ఏం చేసిందంటే ఆ గూటిలో ఉన్న ఆ యొక్క పక్షి పిల్లల మీద ఏకాంతంగా అటు కూర్చొని ఆ గుడ్లు పొదిగినట్లుగా ఆ రెక్కల కింద పిల్లల్ని పెట్టుకొని అలా ఉండిపోయింది. ఆ వేడికి సెకకి దాని రెక్కలు కాలిపోయి అదంతా కాలిపోయి అది చచ్చిపోయింది. కానీ పిల్లలు మాత్రం క్షేమంగా. అర్థమైందండి? మన తండ్రి అంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. తన ప్రాణాన్నే రక్తదానముగా దయచేశాడు. మరి నీవు నేను మనందరం చేసిన పాపాల కొరకు తల్లి పక్షి ఏ విధంగా అగ్నిలో ఆహుతై చనిపోయిందో మన కొరకు కూడా మన తండ్రి ఏం చేశాడో తెలుసా? మనము చేసిన పాపాలకు మనం బలి అవ్వకుండా ఆయనే మనందరి కొరకు బలయ్యాడు. మనందరి కొరకు ప్రాణత్యాగం చేశాడు. మనందరి కొరకు ఆ కలవర శిలువలో ప్రాణం పెడుతూ వచ్చాడు. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మనం చేసిన పాపాల కొరకు ఆయన శిక్ష అనుభవించాడు. ఆ పక్షి పిల్లల్ని ఏ విధంగా కాపాడిందో మన తండ్రి కూడా మన అదే విధంగా కాపాడుతూ వస్తున్నాడు. నాయకత్వం వహించాడు. ఎలాంటి శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా కుటుంబానికి ముందు ఎవరుంటారు? ఎవరుంటారండి? తండ్రి ముందుంటాడు. అర్థమైందా? నేనున్నానంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా తండ్రి పాత్ర దేవుడు తీసుకున్నాడంటే మామూలు విషయం కాదండి. అందుకనే తండ్రిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి కుటుంబానికి ఏం చేస్తాడట? నాయకత్వం వహిస్తాడు. ఫస్ట్ మొదటి సందర్భం నాయకత్వం వహిస్తాడు. రెండోది ఏం చేస్తాడో చూద్దాం చూడండి. యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన సువార్త చూద్దాం చూడండి. యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 5వ అధ్యాయము 19వ వచనం చదవండి. 5:19.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుటకు కుమారుడు చూచునో అదే కాని తానంతట తాను ఏదియూ చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును.
ఇక్కడ తండ్రి యొక్క రెండో బాధ్యత ఏంటంటే, ఏంటి ఆయన యొక్క బాధ్యత అంటే ఇక్కడ చూడండి, తండ్రి పిల్లలకు మార్గదర్శకంగా ఉంటాడు. తండ్రి పిల్లలకు ఎలాగుంటాడు? మార్గదర్శకంగా ఉంటాడు. పిల్లల ముందు సిగరెట్లు తాగటం, పిల్లల ముందు తాగటాలు, పిల్లల నుండి కొట్టుకోవటాలు అలాంటివి చేయడు. తండ్రి మార్గదర్శి అంటే ఒక మార్గాన్ని చూపించే తండ్రిగా ఉంటాడు. తండ్రి పిల్లలను ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా వాళ్ళని ప్రయోజకులు చేయాలి, ఏ విధంగా వాళ్ళని స్కూల్లో వేస్తే చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థాయికి పెడతారు అనేది తండ్రికి తెలుసు కనుక మార్గదర్శకంగా ఉంటూ నువ్వు ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని వాళ్ళకు మార్గాన్ని చూపించేది ఎవరండి? తండ్రి. మరి ఈ రోజు నా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా నీకు నాకు ఎలా ఉన్నారు? మార్గదర్శకుడిగా ఉన్నాడు, ఒక మార్గాన్ని చూపించేవాడిగా ఉన్నాడు. అందుకనే తండ్రే కుమారుడు ఈ లోకానికి వచ్చి నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరును రాలేరు. అర్థమైందండి? ఆయనే మార్గమై ఉన్నాడు, ఆయనే మార్గదర్శకై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి మనం వెళ్ళగలం, కానీ ఇంకెవరి వల్ల కూడా కానే కాదు. అందుకనే రెండో సందర్భం తండ్రి ఏం చేస్తాడంటే పిల్లలకు మార్గదర్శకుడిగా ఉంటాడు. మన తండ్రి మనకు మార్గదర్శకుగా ఉంటూ ఆయన, అందుకని ఇక్కడ మనం చదువుకుంటూ వచ్చిన మాట ఏంటంటే, ఒక మాట చదువుకుంటూ వచ్చాం, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కానీ తనంతట తాను ఏదియు చెయ్యనేరడు, ఆయన వేటిని చేయును వాటినే కుమారుడు అలాగే చేయును. అర్థమైందండి? మార్గదర్శకుడిగా ఉంటాడు. తండ్రి ఏ పని చేస్తాడో కుమారుడు కూడా అదే పని చేయటానికి ఇష్టపడతాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఈ రోజున మరి నీవు నేను మనందరం కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, ఘనపరచాలి. ఎందుకో చెప్పానా, నీకు నాకు తండ్రిగా ఉంటూ నాయకత్వాన్ని వహిస్తున్నాడు. రెండోది తండ్రిగా ఉంటూ పిల్లలకు మార్గదర్శకంగా ఉంటున్నాడు. మూడో అనుభవం చూద్దాం చూడండి, సామెతల గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనం. సామెతలు 29:29 15వ వచనం చదవండి.
వ్యర్థము గద్దింపును జ్ఞానము కలుగజేయును, అదుపులేని బాలుడు తన అవమానము తెచ్చును.
బెత్తమును గద్దింపును జ్ఞానము కలగజేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. ఇక్కడ మూడో అనుభవం ఏంటంటే తండ్రి పిల్లలకు క్రమశిక్షణలో పెంచుతాడు. ఎలా చేస్తాడు? పిల్లల్ని ఏం చేస్తాడట? క్రమశిక్షణలో పెంచుతాడట. పిల్లల్ని ఏ విధంగా ఉంచాలి, ఏ విధంగా పెంచాలి అనేది దేవునికి తెలుసు. అందుకనే మనం తప్పటడుగులేసి మరి అటు ఇటు వెళ్తున్నప్పుడు, తప్పు మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తాడు తెలుసా? క్రమశిక్షణలో పెట్టడానికి ముట్టిగా ఒకటి వేస్తాడు. అర్థమైందా? ఒక ముట్టిగా వేస్తాడు, ఒక దెబ్బ కొడతాడు. దెబ్బ అంటే ఏంటి? ఏదో ఒక శ్రమ, ఏదో కష్టమో మనకే తెలిసింది. వచ్చిన వెంటనే మనం ఏం చేస్తామంటే, అయ్యో మన ప్రభుని మర్చిపోయాం, ప్రభుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, అందుకే నాకు ఈ శ్రమలు వచ్చినాయి, ఈ కష్టాలు వచ్చినాయి అని మనం వెంటనే ఏం చేస్తామంటే ప్రభు మార్గంలోకి వచ్చేస్తాం. అందుకనే ప్రభువారు ఏం చేశారంటే తండ్రి పిల్లలకు ఏం చేస్తాడట? క్రమశిక్షణలో పెంచుతాడు. అర్థమైందండి? క్రమశిక్షణలో పెంచుతాడు. నిజంగా క్రమశిక్షణ అంటే క్రమాన్ని నేర్పుతూ శిక్షణ ఇచ్చేవాడుగా ఉంటాడు దేవుడు. మన దేవుడు కూడా అంతే, నిన్ను నన్ను ఒక క్రమములో నేర్పుతూ పెంచుతూ వస్తున్నాడు. మరి నీవు నేను ఒకప్పుడు ఈ లోకంలో మరి ప్రభుని ఎరక్క ముందు మనం ఎలా ఉన్నామంటే క్రమం లేని బిడ్డలుగా ఉన్నాం. మనకిష్టమైన మార్గాలకి, మనకిష్టమైన ప్రాంతాలకు వెళుతూ, మనం ఇష్టమైన వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ రకరకాలుగా రకరకాలుగా జీవిస్తూ వస్తున్నాం. అలాంటి మనల్ని ప్రభువారు ఏం చేశారంటే తను రక్తముతో నిన్ను నన్ను కొనుక్కొని తన బిడ్డలుగా చేసుకొని ఆయన ఏం చేశాడంటే చక్కగా క్రమశిక్షణ నేర్పుతూ నిన్ను నన్ను పెంచుతూ వస్తున్నాడు. అందుని బట్టి మనం ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, క్రమశిక్షణ నాకు నేర్పుతున్న దేవా మీకు వేలాది వందనాలని దేవుని స్తుతించుతూ రావాలి. అలాగే నాలుగు అనుభవం చూద్దాం చూడండి. యోహాను రాసిన సువార్త. ఏ రూపాసేనా పేరు? అట్రా అక్కడ కూర్చో, రావాలి. అల్లరి చేత్తనం ఏంటి? అట్రా, వాక్యం చెప్పేటప్పుడు మాట్లాడకూడదు కదమ్మా. 3వ అధ్యాయము, ఇట్రా, ఇటు వచ్చాయి, అన్నయ్య దగ్గరకు వచ్చి 3:35.
తండ్రి కుమారుని ప్రేమించుచు ఉన్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసముంచిన వాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
ఇక్కడ చూసారా నాలుగు అనుభవం. తండ్రి పిల్లలను ప్రేమిస్తాడు. ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. నిన్ను నన్ను అంతగా ప్రేమించాడో తెలుసా? తన ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు.
ఎవ్వరూ ప్రేమించలేనంత ప్రేమ ప్రభు నీ పట్ల నా పట్ల కృప చూపించాడు. అందుకనే ప్రభు వారు ఇక్కడ స్పష్టంగా 35వ వచనంలో ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, తండ్రి కుమారుని ప్రేమించుతున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. అర్థమైందండి? ఒక స్టేజీ వచ్చిన తర్వాత తండ్రి తల్లి ఏం చేస్తారు తెలుసా? కుమారుని పిలిచి, అయ్యా ఇదిగో ఆస్తిపాస్తులు, ఇక నేనేమి చేయలేను, మీరే చక్కగా ఇద్దరు కొట్లాడుకోకుండా చక్కగా పంచుకొని చక్కగా సుఖంగా ఉండండి అయ్యా, చక్కగా మంచిగా ఉండండి, జీవించండి అని తండ్రి తల్లి ఏం చేస్తారంటే పిల్లలకి చక్కని మార్గం చూపిస్తూ వాళ్ళకే ఆ యొక్క ప్రేమను చూపించే వారిగా ఉంటారు. అంతేగాని తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తారా? ఎవరిగా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా తండ్రి అంత ప్రేమ చూపిస్తాడు. అందుకనే ఈ రోజున తండ్రి పిల్లల్ని ఏం చేస్తాడట? ప్రేమిస్తాడు. ఒక దెబ్బ కొడతాడు, కానీ ఏం చేస్తాడు? వెంటనే దగ్గరకు తీసుకుంటాడు, ముద్దులాడతాడు. వెంటనే 5 రూపాయలు ఇచ్చి కొనుక్కొని రా అంటాడు, లేకపోతే స్వీట్లు తెస్తాడు, ఏదో ఒకటి తెచ్చి ఆ సీక్రెట్కి తెచ్చి తన కొడుకు ఇస్తుంటాడు, తన కూతురికి ఇస్తుంటాడు. ఇలాగా తండ్రి తన ప్రేమని ఏయ్ అల్లరి చేయకూడదు, ఇద్దరిని ఎండలో నుంచో పెడతా అల్లరి చేస్తే, అల్లరి చేయకూడదు అమ్మా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి ప్రేమ అంత గొప్పది. అందుకనే మనము ఆయన మన ప్రేమిస్తున్నాడు గనకే మనం ప్రేమిస్తున్నాం, కానీ మనమంతటికి మనం ఆయన ప్రేమించట్లే. ఆయనే మొదటగా మనం ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తూ వస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి 4 అనుభవాలు చూస్తూ వచ్చాం. మొదటి అనుభవం ఏంటి? తండ్రి కుటుంబానికి ఏం చేస్తాడు? నాయకత్వం వహిస్తాడు. రెండో అనుభవం ఏం చేస్తాడు? తండ్రి పిల్లలకు మార్గదర్శిగా ఉంటాడు. మూడో అనుభవం ఏంటి? తండ్రికి క్రమశిక్షణలో పెంచుతాడు. Very good. నాలుగో అనుభవం ఏంటి? తండ్రిని పిల్లల్ని ప్రేమిస్తాడు. ఐదో అనుభవం చూద్దాం చూడండి, జెకర్యా గ్రంథం చూద్దాం చూడండి. ఒక చక్కని మాట ఉంటుంది. రెండో అధ్యాయం చూద్దాం. రెండో అధ్యాయము 10వ వచనం, 2:10.
సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును. సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు.
తండ్రి పిల్లలను సంతోషపెట్టేవాడుగా ఉంటాడు. తండ్రిని పిల్లల్ని ఏం చేస్తాడట? సంతోష పెడతాడు. మరి నీవు నేను అడగకుండానే మనకి ఎన్ని ఇచ్చాడు దేవుడు? <laughs> ఎన్ని ఇచ్చాడు? చాలా ఇచ్చాడు కదా. అడగకుండానే ఎన్నో ఇచ్చాడు. ఆయన నీవు నేను సంతోషపడాలని ఆయన నీకు నాకు ఎన్నో రకాలుగా ఏది అడిగితే అది, ఏది అడిగితే అది ఆయన ఇస్తూనే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, నిజంగా పిల్లల సంతోషమే తండ్రి సంతోషం.
ఆయన నువ్వు సంతోషంగా ఉంటేనే ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. మనందరం కూడా పెద్దోళ్ళం అయ్యాం కాదు, ఆయన దృష్టిలో మనందరం ఎవరో పిల్లలం, చిన్నపిల్లలం. చూడండి, మన కొడుకులు మన కూతుర్లు పెద్దోళ్ళైనా మనకు ఎలా కనపడతారు? మన కంటికి పిల్లల్లాగే కనపడతారు. మనం వెంటనే దగ్గరికి తీసుకుంటాం, తల సరుగుతుంటాం, తలకు పోతుంటాం, నీళ్ళు. పెద్దోళ్ళు అయినా సరే మన ప్రేమ, తల్లి తండ్రి ప్రేమ ఎలా ఉంటుందంటే అలా ప్రేమిస్తారు తల్లి కానీ తండ్రి కానీ. అలాగే నిజంగా ఈ రోజున తండ్రి పిల్లలను ఏం చేస్తాడట? సంతోష పెడతాడు. తను పిల్లల సంతోషం కోసం ఆట బొమ్మలు తెస్తాడు, ఏది కావాలంటే అది కొనిస్తుంటాడు, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్తుంటాడు, ట్రైన్ ఎక్కిస్తాడు, బస్సు ఎక్కిస్తాడు, ఇలాగా సంతోషంగా అటు ఇటు ఇటు తిప్పుతుంటాడు పిల్లలు సంతోషంగా ఉండాలని. అలాగే నీవు నేను సంతోషంగా ఉండాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన నిన్ను నన్ను సంతోషపెట్టడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే నీ అక్కర నా అక్కర తెలుసుకొని ఆయన తీరుస్తూ వస్తున్నాడు. అందుకనే మనం సంతోషంగా ఈరోజు ఉన్నామంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు. మరి చూడండి, ఒక ఉదాహరణ మనం చెప్పుకుందాం. మరి నీకు ఇంట్లో ఒకవేళ ఈరోజు బియ్యం లేవు అనుకుందాం, కూరకు డబ్బులు లేవు, ఇంట్లో చూస్తే కరెంట్ ఆగిపోయింది, ఏమండి ఏమీ లేవు, ఎవరు అడిగినా ఏమీ సహాయం కూడా చేయట్లా. మరి మనం బాధగా ఉంటామా దుఃఖంగా ఉంటామా? బాధగా ఉంటాం కదా. అరే ఏంటి నాకు బియ్యం లేవు, కూరగా అన్నం డబ్బులు లేవు, కరెంటు చూస్తే కరెంటు కట్టేసారు, డబ్బులు కట్ చేయలే, డబ్బులు ఇవ్వలేక, ఇలాగ నాకు అన్ని కష్టాలు నాకెందుకు వచ్చినాయని మనం ఎలా ఉంటాం? బాధ. కానీ మనకు అలాంటి బాధలు ఉన్నాయా? అన్నీ దేవుడు సమృద్ధిగా నీకు నాకు ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? సంతోషంగా ఉండాలి నీవు, నేను సంతోషంగా ఉండాలని అన్ని సమృద్ధిగా ఇస్తున్నాడు. నా జీవితంలో అలాంటి అనుభవాలు నేను ఎన్నో చూస్తూ వస్తున్నాను. అలాగే నేను కూడా నా కుటుంబంతో సంతోషంగా ఉన్నాను, అలాగే మీరు కూడా అలా సంతోషంగా ఉన్నారు. అందుకనే తండ్రి పిల్లల్ని ఏం చేస్తాడట? సంతోష పెడతాడు. ఇది ఐదో అనుభవం. ఆరో అనుభవం చూసుకుని ఆరాధిద్దాం. చూడండి, ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయము 31వ వచనం, 1:31. చదువు.
మీ భక్తిలోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుష్యుడు తన కుమారుని ఎదుర్కొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎదుర్కొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పితిని.
ఇక్కడ చూడండి, నీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్తుంది. అర్థమైందండి? ఆయన నిన్ను నన్ను ఎలా చేశాడట? ఎత్తుకొని వచ్చాడట. అర్థమైందండి? ఏ రూపాస్ కూర్చో, అలా కూర్చో, అలా చూసారా? ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలీలు జ్ఞాపకం చేసుకుని 40 రోజుల్లో వాళ్ళు కానాన్ దేశానికి రావచ్చు. దేవుడు తీసుకెళ్తున్న ప్రాంతానికి 40 రోజుల్లో రావచ్చు. కానీ వాళ్ళ మూర్ఖత్వానికి, వాళ్ళ యొక్క దేవునికి ఎదురు తిరిగిన తనానికి వాళ్ళని ఏం చేశాడంటే 40 సంవత్సరాలు తిప్పుతూనే ఉన్నాడు అడవిలో. తెలియట్లా దారి, ఇక రౌండ్ తిరుగుతూనే ఉన్నారు. 40 సంవత్సరాలు పట్టింది ఆ కానా దేశానికి వెళ్ళటానికి. వాళ్ళలో ఉన్న పాపాన్ని తీసివేయటానికి దేవాది దేవుడు 40 సంవత్సరాలు నడిపిస్తూ వచ్చాడు. కానీ నడిపించినప్పుడు వాళ్ళని ఎలా నడిపించాడో తెలుసా? అడవిలో ఎలాంటివి ఉంటాయండి? క్రూరమైన మృగాలు ఉంటాయి, పాములు ఉంటాయి, తేళ్లు ఉంటాయి, జర్రులు ఉంటాయి, రకరకాలైన పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ రోజున దేవాదేవుడు ఆ బిడ్డలకి నిజంగా కాళ్ళు వాయలేదట, నిజంగా బట్టలు ఏమైనా పెగలేదు పోలేదట, వాళ్ళకి ఆహారం తక్కువ కాలేదు. బండలో నుండి చక్కని నీరు వచ్చింది. వాళ్ళు చక్కగా తిని ఆకాశము నుండి కురిపించిన మన్నాను తింటూ హాయిగా ఉన్నారు. అంటే వాళ్ళని ఎలా తీసుకొచ్చాడంటే దేవుడు అడవిలో ఏ దేవాది దేవుడు ఆయన రెక్కల మీద మోసుకొచ్చినట్లుగా మోసుకొచ్చాడు. అర్థమైందండి? మనం నడిస్తేనేగా కాళ్ళు వాసేది. వాళ్ళు ఏం చేశాడు దేవుడు? నడిచినట్టు కూడా చేయకుండా ఆయన భుజాల మీద నువ్వు మోసుకొని వచ్చినట్లుగా చూస్తాను. నేను చిన్నప్పుడు నాకు జ్ఞాపకం ఉంది, మా నాన్నగారు ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు, అప్పట్లో అంటే మనకి ఒక ఊరు ఇప్పుడు పాండ్రాకి దిగామనుకోండి, లోపలికి వచ్చే కాదు బస్సులు, రోడ్డు మీద ఉండేవి. అక్కడ నుండి కిలోమీటర్ లోపలికి నడవాలి. అప్పుడు ఏం చేస్తాం, మన పిల్లల్ని, చిన్నపిల్లలు నడవలేంగా. ఇప్పుడు రూపాసు మన పిల్లలు అంత ఉన్నారనుకోండి, మనం ఏం చేస్తాం, భుజాల మీద ఎక్కించుకొని తీసుకొస్తాం. మా నాన్నగారు కూడా ఒక ఊరు వెళ్ళినప్పుడు అలాగే నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉంది, నన్ను ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు నన్ను భుజం మీద ఎక్కించుకొని ఏదో ఒక సిరిదిండి కొనిచ్చి తినుకుంటా, మా నాన్న నడుస్తుంటే నేను సంతోషంగా తినుకుంటూ వెళ్ళేవాడిని. అర్థమైందండి? అంటే దేవుడు కూడా మన పట్ల అదే ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీకు నాకు కష్టం తెలియకుండా ఉండటానికి ఆయన నిన్ను నన్ను ఏం చేస్తున్నాడు? తండ్రి పిల్లల్ని ఆయన రెక్కల కింద మోసినట్లుగా ఆయన నిన్ను ఏం చేస్తున్నాడు? కాపాడుతూ వస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ఎత్తుకొని కాపాడుతున్నాడు. కింద ఎలాంటి ప్రమాదం లేకుండా. ఏదైనా ప్రమాదం వస్తే ఎవరికి వస్తుంది? ఫస్ట్ తండ్రికి వస్తుంది, కుమారునికి రాదుగా, పైనున్నోడికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడే ఆ కష్టం పడ్డాడు, కానీ నీకేమాత్రం కష్టం రాకుండా నిన్ను సంతోషంగా ఉంచాడు, నిన్ను కాపాడుతూ వస్తున్నాడు. దాన్ని బట్టి మనం దేవుణ్ణి ఏం చేయాలి?
స్తుతించి ఆరాధించాలి. తండ్రి మన పట్ల ఏం చేశాడు? ఏం చేశాడు తండ్రి? మరి 6 అనుభవాలు మనం చూసాం. మనకు తండ్రి ఎవరు అసలుకే? తండ్రి ఎవరైనా ఉంది? యెహోవా నీవు మాకు తండ్రివి. మనకు తండ్రి యెహోవాయే. ఆ యెహోవా మన పట్ల ఏమేం కలిగి ఉన్నాడు? మొదటగా కుటుంబానికి ఏం చేస్తాడు దేవుడు? నాయకత్వము వహిస్తాడు. తండ్రి పిల్లలకి ఏం చేశాడు? మార్గదర్శిగా ఉన్నాడు. మూడో అనుభవం, పిల్లలకి ఏం చేశాడు తండ్రి? పిల్లల్ని క్రమశిక్షణలో పెంచుతాడు. నాలుగో అనుభవం, పిల్లలకి ఎలా ఉంచాడు తండ్రి? పిల్లల్ని ప్రేమిస్తూ వచ్చాడు. ఐదోది, పిల్లల్ని ఎలాగ తండ్రి ఏం చేశాడు? సంతోషపెట్టాడు. ఆరోది, తండ్రి పిల్లల్ని ఏం చేశాడు? కాపాడుతూ వచ్చాడు. తన భుజాల మీద ఎత్తుకొని కాపాడుతూ వచ్చాడు. అలాంటి తండ్రిని నువ్వు స్తుతించకుండా ఉండగలవా? ప్రభుని నువ్వు ఆరాధించకుండా ఉండగలవా? దేవుడు చేసిన మేలు ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. నీవు నేను మనందరం కూడా తెలియకుండానే దేవుడు మనకు ఎన్నో మేలు చేస్తున్నాడు. తన బిడ్డలకి ఏ దగ్గర ఉందో, ఏ కొరత ఉందో ఆయనకు సమస్తము తెలుసు. అందుకనే మనం ఈరోజు సంతోషంగా సుఖంగా ఆయన సన్నిధికి వచ్చి ఉన్నామంటే దేవుని యొక్క కృప. ఆయన ఈ రోజున ఆత్మతో సత్యముతో ఆరా ప్రభు నా పట్ల నాయకత్వం వహించి నా పట్ల మార్గదర్శిగా నుండి క్రమశిక్షణలో పెట్టి నన్ను ప్రేమించి సంతోషపెట్టి కాపాడిన దేవా మీకు వందనాలు స్తోత్రాలని మనం దేవుణ్ణి ఏం చేయాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఒక బ్రదరు ఒక సిస్టర్ ఒకరి తర్వాత ఒకరు ఆరాధించుకుందాం. గట్టిగా బిగ్గరగా ఆరాధించండి, ఆరాధించండి, మోకరించండి.